Kadapa జిల్లా బద్వేల్ ఏవిఆర్ స్కూల్లోని కంప్యూటర్ ఆపరేటర్కు విద్యార్థుల తల్లిదండ్రులు దేహశుద్ధి చేశారు. 6వ తరగతి చదువుతున్న పలువురు విద్యార్థులపై కంప్యూటర్ ఆపరేటర్ పెంచలయ్య లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఆరోపణలు వచ్చాయి. పెంచలయ్యపై కఠిన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు స్కూల్ వద్దకు చేరుకుని కంప్యూటర్ ఆపరేటర్ పెంచలయ్యను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. మా కరెస్పాండెంట్ సుధీర్ పూర్తి సమాచారం అందిస్తారు. అసలు సుధీర్, ఏం జరిగింది?
Yeah, good afternoon. ముఖ్యంగా చూసుకుంటే బద్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏవిఆర్ స్కూల్ నందు కూడా 6వ తరగతి చదువుతున్నటువంటి పలు విద్యార్థులపై కూడా అక్కడ ఉన్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ అయినటువంటి పెంచలయ్య కూడా లైంగిక వేధింపులు కూడా పాల్పడుతూ వస్తున్నాడు. ఈ నేపథ్యంలో కూడా అక్కడ 6వ తరగతి చదివేటువంటి ఆ ఒక విద్యార్థిని కూడా తమ తల్లిదండ్రులకు చెప్పడంతో కూడా వాళ్ళు ఒక్కసారిగా ఈ రోజు ఆ పాఠశాల వద్దకు చేరుకోవడం జరిగింది. అయితే ఎవరైతే అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తున్నటువంటి పెంచలయ్యని కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా దేహశుద్ధి చేయడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి పాఠశాల యాజమాన్యం ఒక్కసారిగా పోలీసులకు పోలీసు చేయడంతో కూడా వాళ్ళు కూడా రంగప్రవేశం చేయడం జరిగింది. అయితే పలు దఫాలుగా కూడా పూర్తిస్థాయిలో కూడా ఎవరైతే కంప్యూటర్ ఆపరేటర్ పెంచలయ్య ఉన్నాడో గతంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిల పట్ల కూడా పూర్తిస్థాయిలో అతను దురుసుగా ప్రవర్తించేవాడు, అలాగే లైంగికంగా ప్రవర్తించేవాడు అని చెప్పి అక్కడ చెప్తున్న పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు భయపడకుండా ఈరోజు తల్లిదండ్రులు చెప్పడంతో కూడా వాళ్ళు కూడా అక్కడ చేరుకొని పెంచలయ్యకైతే కనుక దేహశుద్ధి చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇతను దాదాపుగా 4 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే పనిచేస్తూ వస్తూ ఉన్నాడని చెప్పి అక్కడ ఉన్నటువంటి పాఠశాల యాజమాన్యం చెప్తుంది. అలాగే ముఖ్యంగా చూసుకుంటే కనుక విద్యా బుద్ధులు చెప్పవలసినటువంటి టీచర్ ఇలా చిన్నపిల్లలతో కూడా ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఇలాంటి వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా అంటున్న పరిస్థితి ఉంది. అయితే సంఘటనా స్థలానికి కూడా పోలీసులు అయితే చేరుకున్నారు. పెంచలయ్యనైతే కనుక అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని బద్వేల్ పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్లడం జరిగింది. అయితే ఇతని మీద కూడా కేసు నమోదు చేస్తామని చెప్పి పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి అక్కడ ఉందని చెప్పుకోవచ్చు.
Right Sudheer, thank you.